హలో
నాకు హలో చెప్పురా.
అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీరు చెప్పినట్టే చెప్తాను అన్న జనాలకి.
అవును రే, జనాలు బాగా పోయింది అనుకున్నట్టే ప్రజలందరూ చంద్రబాబు తిడతారు. పింఛను ఇవ్వడానికి కారణం
అవునా, నా చెప్పినప్పుడు నేను నా ముందు కూడా తిడుతున్నారన్న, ఏమైంది ఏమైంది అని.
మీరు బాగా పనిచేస్తున్నారు వాలంటీర్గా. మన ఎమ్మెల్యే గారు కూడా బాగానే చేసుకుంటారు. మన అంటే ఇక్కడ కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా అట్లే ఉంది. బాగా మేనేజ్ ఉంది వాళ్ళకి,
కొంతమంది ఏమో నెలలు ఇస్తున్నారన్న,
బాగా చేస్తుంది. ఏమని
ఇది ప్రతి నెల ఇస్తున్నారు కదా, ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదని. నేను వాళ్ళకేమో చెప్తున్నా అన్న, ఇలా
అదే చెప్పు, చంద్రబాబు ఎన్నికల కమిషన్కి లెటర్ రాయడం వల్లనే ఇవ్వట్లేదు, అంత TDP నాయనలే ఆ నా కొడుకులు చేసిన పని ఇదంతా అని చెప్పి చెప్పండి.
నేను అదే చెప్పాను తాత, TDP వాళ్ళు ఇలా పైన సార్ వాళ్ళు లెటర్ రాశారు, అందువలన మీకు పెన్షన్ లేట్ వచ్చింది అని చెప్పినా సరే కొంతమంది ఏమో
చెప్పండి. లాస్ట్ టైం పదిహేను మీ జగన్ మీకు 1వ తారీఖు ఇచ్చి పంపించి పింఛన్ ఇప్పించాను కదా, మేము వచ్చి ఇచ్చాం కదా
అవునవును అదే చెప్తున్నాను.
అని చెప్పండి.
కొంతమంది ఏమో న్యూస్ ఛానల్ చూసుకుంటారు కదన్న, వాళ్ళు వచ్చి అడుగుతున్నారన్న, ఎవరో మన పార్టీ వాళ్ళకి మనం బిల్లులకి డబ్బులు ఇచ్చిన వాటిని అడుగుతున్నారన్న.
ఏమని? ఏంది బిల్లులు
ఏదో కాంట్రాక్ట్లకి మీరు ఎవరికో డబ్బులు ఇచ్చారంట కదా, వాళ్ళు ఎవరికో ఉన్న వాళ్ళకి వార్తలు వచ్చిందంటే వాళ్ళు చూసి నన్ను అడుగుతున్నారు.
వార్తల్లో వచ్చింది అది. అవురా, మనం మన పార్టీలోకి మళ్ళా ఒకవేళ వచ్చే ఎన్నికల్లో మనం ఓడిపోయినా, జగన్ మనం ఓడిపోతే మనల్ని ఇబ్బంది పడతారని చెప్పేసి చాలా మంది కాంట్రాక్టులు డబ్బులు ఇచ్చిన మాట వాస్తవమే.
వాళ్ళేమో వాళ్ళు ఎవరికో ఇవ్వకపోతే అని,
ఇవ్వాలి కదా మళ్ళా అని ముందు జాగ్రత్తగా అన్న ఇచ్చినట్టున్నారు.
వాళ్ళేమో వాళ్ళు ఎవరికో ఇవ్వకపోతే ఆ డబ్బులు ఉన్న వాళ్ళకి ఇవ్వకపోతే మాకు ఇస్తే మేము ఆ పెన్షన్ మీద బతుకోవాలం కదా, మేము హాస్పిటల్కి మందులకి దేనికైనా డబ్బులు మాకు అవసరం.
ఏ 2-3 రోజులు ముసలి చచ్చిపోతారా చెప్పు.
వాళ్ళకి అదే చెబుతున్నాను అన్న.
మీరు మీకు ఇవ్వడానికి కాదా చంద్రబాబే వాడు రాసి లెటర్ రాయడం వల్లనే మీకు ఇవ్వలేకపోయినా అని చెప్పి చెప్పు.
నా ముందు అలా చెప్తే కొంతమంది ఏమో ఇచ్చి పోతున్నారు, కొంతమంది ఏమో ఎందుకు ఇవ్వరు, ప్రతి నెల ఇస్తారు కదా, ఈ నెల ఎందుకు ఇవ్వరు అని అడుగుతున్నారు అన్న.
మొన్న మనం సాక్షి కేబుల్ కూడా వేసాం, 3వ తారీఖు ఇస్తారని చెప్పి అనుకున్నట్టే జగన్ అట్లే చేస్తున్నాం మనం. మనం ఇప్పుడు ఇస్తే చంద్రబాబుకు మనం ఆల్రెడీ మైలేజ్ ఉంది. మనం ఇప్పుడు ఏంటంటే కరెక్ట్ మనకు దొరికిపోయాడు చంద్రబాబు. ఏ లెటర్ రాసినాడు, వాళ్ళ మిత్రులను దూరం పెట్టడం వల్ల మీకు డబ్బులు లేకపోయినాం, అట్లా అలాగే మేము ఇచ్చేవాళ్ళము అని చెప్పి చెప్పండి.
అదే చెప్తున్నా అన్న పొద్దుటి నుంచి.
బాగా పోయింది, జనాలు కూడా బాగా నమ్ముతున్నారు కూడా.
బాగా అందరు వాలంటీర్లు నువ్వు బాగా జరుగుతుంది మీ సైడ్ అంతా వాళ్ళు ఉంటారు TDP వాళ్ళు.
అవునవును, చెప్తా చెప్తా అన్న. నాకు పొద్దుటి నుంచి,
వాళ్ళు అడుగుతుంటారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు ఆ ఛానల్ చూస్తారు కదా.
అవునవును, నాకు పొద్దుటి నుంచి ఇదే పని అన్న. ముసలోళ్ళకి చెప్పడమే నాకు పని అయిపోయింది.
మిగతా వాలంటీర్లు చెప్పు చెప్పు, ఎవరైనా అడిగితే ఏదైనా వాళ్ళకి ఈ ఒక మీరు పెట్టుకుంటే పింఛన్ వచ్చినాక ఇమ్మని చెప్పి కావాలంటే నేను నీకు డబ్బులు ఇస్తాను తర్వాత.
ఇచ్చాను ఆల్రెడీ. నాకు మందులకి ఇప్పుడు డబ్బులు లేవు అంటే ఇద్దరికి ఇచ్చా తలా ఒక 500.
మనకే మంచి చెప్పున్నా మన జగన్ పేరు రావాలా. ఆ పార్టీకి ఆల్రెడీ మనం మైనస్ ఉన్నాం, ఈ టర్న్ చేస్తే మన ప్లస్ మనకు అయింది బాగా.
అదే అదే పొద్దున్న నుంచి అదే చేస్తున్నా అన్న.
TDP ఓడిపోవాలని మన టార్గెట్, వాళ్ళకి మైనస్ రావాలి మన టార్గెట్. అంటే మనం పైన జగన్ తీసుకున్న నిర్ణయం అది. ఆయన ఇవ్వద్దు అని చెప్పేసి అందరికీ క్లియర్ కట్ గా ఇన్స్ట్రక్షన్స్ ఒకటో తారీఖు పోతే, అందుకే లేకపోతే పంచాయతీలో ద్వారా ఇవ్వచ్చు. ఇంతకుముందు గతంలో వాళ్ళు పనిచేయారు కదా TDP ప్రభుత్వంలో.
అవునవును.
కానీ మనం ఆపిన జగన్ ఎటు తిరిగి చంద్రబాబు మైనస్ అవ్వాలని చెప్పేసి
ఇప్పుడు జనాలు నమ్ముతున్నారు అన్న, బాగానే నమ్ముతున్నారు.
నమ్మి మనం చేసేది కదా. సరేనా?
సరే అన్న, అయితే మరి.
నువ్వు బాగా చెప్పు జనాలు నీ వార్డేనా. మన ఊరు ఇప్పుడు నువ్వు మన తాలూకాలో ఎక్కడన్నా ఇప్పుడు ఎక్కడ లేవు ఇష్యూస్, అందరు బాగా నవ్వుతున్నారు. మన ఊరు కూడా సక్సెస్ఫుల్ గా మొత్తం మనం చేయాలా బాగా, సరేనా?
ఓకే అన్న, అయితే చెప్తా ఇంకా.
వీళ్ళేమి ముసలి కొందరు గుడ్డిగా నమ్ముతారు చెప్తే, మనం చెప్తే చంద్రబాబు ఏదని చెప్తే నేను వాళ్ళు తీసుకుపోతే వాళ్ళు ప్రచారం చేస్తారు, చంద్రబాబు ఆపిన అంట, చంద్రబాబు ఆపిన అంట అని చెప్పేసి.
అవునవును అవును, ఇంకొంతమంది చదువుతారు వాళ్ళు.
అట్లా సరేనా? అందరు కూర్చుంటారు కాబట్టి ఆడుకుంటూ మాట్లాడుకుంటుంటారు కదా, సరేనా?
అవునవును.